Happy Bharat, happy world, rich Bharat, rich world, Jai Ho Bharat, Yatra for Bharat, Yatra for welcome, welcome, grand welcome, Yatra for universe. నేను మీ money power babapandurangam, yogacharya, numerologist, excellent life coach and contested M L A two thousand eighteen November nineteen. మీకు లాస్ట్ ఎపిసోడ్లో సంతానం గురించి చెప్పడం జరిగింది. సంతానానికి సంబంధించిన ఇంకా చాలా వీడియోలు వస్తాయి. చాలామంది స్పందించారు, లైక్ చేశారు, ఫార్వర్డ్ చేశారు, చాలామంది వస్తున్నారు. Thank you, ధన్యవాదాలు. ఇక ఈరోజు తెలుగు రాష్ట్రాలు కాదు, భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా కిడ్నీ స్టోన్స్ అనేవి చాలా ఎక్కువ పెరిగిపోయాయి. దాదాపుగా నేను యోగా క్లాసులు చేసేటప్పుడే అప్పట్లో ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం రాయచూరు రాయచూరు నుంచి, కర్ణాటక నుంచి రావడం జరిగింది. ఆమె పేరు నాకు గుర్తుకులేదు, కానీ అప్పటికే యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు చేసుకుందట. ఇదంతా పదిహేను సంవత్సరాల క్రితం. వాళ్ళు నా దగ్గరకు వచ్చిన తర్వాత అవి రిపోర్ట్స్ కూడా పాతవి ఉండి ఉంటాయి నాకు దగ్గర యోగా. వాళ్ళు eight mm stone eight mm stone అయింది, ఇట్లా అయిందంటే ఆపరేషన్ చేసి మళ్ళీ తీసేసారంటే మళ్ళీ మళ్ళీ వచ్చింది. సో వీటి గురించి ఇంకా తెలుసుకుందాం. కిడ్నీ స్టోన్స్ ఎలా నివారించుకోవాలి, ముద్రలు ఏంటిది, తర్వాత ఆహార నియమాల్లో మనకు ఆయుర్వేదంలో ఏం వాడాలి, అవన్నీ తెలుసుకుందాం. సో కిడ్నీ స్టోన్స్ గురించి గురు ప్రార్థన చేసుకుందాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome, grand welcome, golden time start now అనండి. Very good. ఎవరైతే న్యూమరాలజీకి సంబంధించిన కోర్సులు మనకు ఈ ఫిబ్రవరి పదకొండవ తారీఖు మనకు డైరెక్ట్ న్యూమరాలజీ కోర్సు ఉంది. ప్రతి నెల ఒకటో తారీఖు ఆన్లైన్లో కోర్సు ఉంటుంది. మనకు పది గంటలు ఉంటుంది ఆన్లైన్లో ప్రతి నెల. అదేవిధంగా ఐదారు గంటలు డైరెక్ట్ క్లాస్ ఉంటుంది. తర్వాత lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, ఇవన్నీ మీకు ఆన్లైన్లో జరుగుతాయి, డైరెక్ట్ కూడా జరుగుతుంది. కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ గూగుల్లో మ్యాప్లో సెర్చ్ చేస్తూ వచ్చేస్తుంది. హైదరాబాద్ సంతోష్ నగర్లో ఉంటుంది. ఇక మీకు త్వరలోనే మన ఆఫీస్ కూడా రెండు నెలల్లో మూడు నెలల్లో మారుతుంది. ఇక్కడే ఉంటుంది, దగ్గరే చంపాపేట ఏరియాలోని Vinayanagar. So Vishruta apartment fifth floor five nought one. Okay, ఇప్పుడైతే సంతోష్ నగర్లో ఉంది. మీకు నంబర్ ఉంటుంది కాబట్టి మీరు ముందే వచ్చేటప్పుడు ఫోన్ చేసి రండి. ఓకే, ఇక ఈరోజు కిడ్నీ స్టోన్స్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. లాస్ట్ ఎపిసోడ్లో కూడా ప్రాణముద్ర పెట్టమన్నాను, ఇప్పుడు కూడా ప్రాణముద్రనే. ఎందుకంటే శరీరంలో తల వెంట్రుకల నుంచి ప్రా గోళ్ళ వరకు ప్రాణశక్తి ఉంటేనే మనకు అన్ని అవయవాలు ఆరోగ్యంగా ఉంటాయి. సో అందుకోసమే ఈ చిటికెన వేలుని తర్వాత ఈ యొక్క ఉంగరం వేలుని రెండు కలుపుతండి, ప్రాణముద్ర అవుతుంది. ఈ ప్రాణముద్రతోటి భస్త్రికా చేయండి, పురాభరణ పురాచోటన. అదేవిధంగా కపాలభాతి చేయండి, అలా కపాలభాతి చేయండి. తర్వాత అనులోమ విలోమం చేయండి.
ఇలా అనులోమ విలోమం చేయండి. ఇలా ప్రాణాయామం చేస్తూ ముద్రలు, ముద్ర అంటే ప్రాణముద్ర. తర్వాత కిడ్నీ స్టోన్స్ ఉన్నాయంటే తప్పకుండా మీకు ఈ యొక్క మధ్య భాగంలో, అరచేతి మధ్య భాగంలో నొక్కాలి. ఇలా కపాలభాతి చేస్తూ ఇలా ఇక్కడ కూడా నొక్కాలి. లెఫ్ట్ సైడ్ ఉంటే లెఫ్ట్, రైట్ సైడ్ ఉంటే రైట్, మధ్యలో మధ్య భాగంలో. ఇంకా తర్వాత దీంట్లో చాలా ఉన్నాయి, ముద్రలే కాదు, యోగానే కాదు, కలర్ థెరపీ ఉంది, సీడ్ థెరపీ ఉంది, ఆకుప్రెజర్ ఆకుపంచర్ థెరపీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ ఎపిసోడ్ ఎపిసోడ్ రూపంలో మనం ఇవ్వ ఇవ్వగలుగుతాము. ప్రస్తుతం అయితే ఇప్పుడు కిడ్నీ స్టోన్స్కి మనం మన దగ్గర మెడిసిన్స్ ఉన్నాయి, మీరు సంప్రదిస్తే ఆ మెడిసిన్ ఇస్తాం. ఇది మనం రోజు ఒక రెండు గ్రాములు కానీ మూడు గ్రాములు కానీ నీళ్ళల్లో కలుపుకొని తాగితే చాలా అద్భుతంగా దీంతో మేము పది పదిహేను సంవత్సరాల క్రితం మనం తగ్గించాం. పేరు ఏంటిదంటే చెప్పము, ఇది రాస్తాం, పేరు ఏంటిదంటే చెప్పము, కానీ రిజల్ట్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్. మీ రిపోర్ట్స్ రిపోర్ట్స్తో సహా మనం చూసుకోవచ్చు, రిపోర్ట్తో సహా మనం చూసుకోవచ్చు. దాని తర్వాత మీ అందరికీ తెలుసు పునర్నవ. పునర్నవ కూడా చక్కగా ఒక అంటే పునర్నవ అంటే మళ్ళీ జీవితం ఇస్తుంది మీ కిడ్నీలకు కానీ మీ శరీరంలో కానీ. సో చాలా ఉపయోగపడుతుంది పునర్నవ కూడా, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ విధంగా రెండు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది చక్కగా. ఇంకా కొన్ని మీకు కావాల్సిన, మీకు ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి దానికి తోడుగా vitamins, minerals, calcium, D vitamin ఇంకా ఏవేవి ఉన్నాయో వాటికి సంబంధించిన అన్నీ కూడా మనం సపోర్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ముద్రలు నేర్పుతాము, ప్రాణాయామం నేర్పుతాము, ఆహార నియమాలు చెప్తాము. సో ఖచ్చితంగా అయితే మీ కిడ్నీ స్టోన్స్ మాత్రం నేను గ్యారంటీలు వారంటీలు ఇవ్వను, ఎందుకంటే మా దగ్గర రిజల్ట్స్ వచ్చాయి. మేము చెప్పింది వాడితే మంచి రిజల్ట్స్ వస్తాయి. బయట మీరు యాభై వేలు లక్ష రూపాయలు పెట్టి సర్జరీ చేసుకొని మళ్ళీ మళ్ళీ కిడ్నీ స్టోన్స్ పెరుగుతూనే ఉంటాయి. ఆహార నియమాలు, జీవనశైలి మార్చుకుంటే మనకు చాలా చాలా రిజల్ట్స్ వస్తాయి. దానికి తోడుగా ఈ ఆయుర్వేదం అమ్మలాంటిది, అందరికీ ఆరోగ్యం కావాలి, అందరికీ ఆనందం కావాలి, అందరికీ ఆయుర్వేదం. సో అందుకోసం ఈ కిడ్నీ స్టోన్స్ గురించి మనం ప్రత్యేకంగా చాలామంది బాధపడుతుంటారు. విపరీతమైన పెయిన్ వస్తుంది కిడ్నీ స్టోన్స్, విపరీతం. ఎందుకంటే మా వదినకు నేను చూశాను కదా, విపరీతమైన పెయిన్ వస్తుంది. సో ఇంకా మీకు ఇంకో విషయం ఏంటంటే మ్యాజిక్ బాటిల్ అని ఉంటుంది మన దగ్గర. ఆ మ్యాజిక్ బాటిల్లో మేము వాళ్ళకి అసలు టూ ఇయర్స్ బ్యాక్ మ్యాజిక్ బాటిల్లో వాళ్ళు ఇవేం వాడలేరు, కానీ ఇరవై సంవత్సరాల కిడ్నీ స్టోన్స్ పోయింది. మ్యాజిక్ బాటిల్ ఎలా వాడాలి ఏంటిది అనేది యూట్యూబ్లో కొడితే ఉంటుంది, వస్తుంది. babapandurangam మ్యాజిక్ బాటిల్ అని కొడితే వస్తుంది. సో అవి కూడా చెప్తాం, అవి ఫాలో చేయాలి మీరు చక్కగా. మ్యాజిక్ బాటిల్ ప్రతిదానికి కూడా మ్యాజిక్ బాటిల్ ఉపయోగపడుతుంది ప్రతి ప్రతి జబ్బుకి. సో అది వాడుతూ మనం చక్కగా ఈ యొక్క మెడిసిన్, ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకుంటూ ముద్రలు ప్రాణాయామ చేస్తూ జీవనశైలిని మనం కొనసాగిస్తుంటే చక్కగా మనం అభివృద్ధి చెందుతాం. సో తప్పకుండా మీరు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందాలని నేను కోరుకుంటున్నాను. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you, thank you.